AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
ఇప్పుడే మెల్లమెల్లగా సూర్యోదయం చూస్తూ ఉన్న సరికొత్తగా ప్రేమగా నన్నే చూసే నీ చూపులే సాక్షిగా, ఇప్పుడే నీ ఊహల్లోంచి ఈ లోకంలోకి వచ్చానుగా, తీగలా నన్నే అల్లే నీ ఊపిరే ప్రేమగా, ఎప్పుడో నీ కోసమే నిరీక్షించా నిట్టూర్పుగా, రోజా పూల మాలతో సుస్వాగతం చెప్తావనే ఆశగా, కనులే రాసే ప్రియ లేఖ చెలిమే చూపే చిరునామా, మనసారా నిన్నే కోరి నిన్నే చేరి నీలా మారి నీతో నడిచే ఏకాంతంలో కనుల నిండా కురిసే పున్నమి వెన్నెల జల్లు, పెదవుల్లో విరిసే అందమైన చిరునవ్వు. ఎలా ఉందండి కవిత్వం? నచ్చిందా? నచ్చితే మరి AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thanks for watching. మరిన్ని వీడియోస్ కోసం ప్లేలిస్ట్లో అవైలబుల్లో ఉన్నాయి, చూసి ఎంజాయ్ చేయండి. షార్ట్స్లో మంచి మంచి స్టోరీస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.